వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. షర్మిల కుమారుడు రాజారెడ్డి త్వరలోనే ఓ ఇంటివాడు కాబోతున్నారు. ఇటీవల రాజారెడ్డి ప్రేమ వ్యవహారం మీడియా, సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే. యుఎస్ఏలో ఉంటున్న రాజారెడ్డి ప్రియా అట్లూరి ప్రేమించుకుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైనట్లు ఊహాగానాలు ఊపందుకున్నాయి. గతంలో వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటో ఒకటి నెట్టింట వైరల్ గా మారింది. అంతేకాక వైఎస్ విజయమ్మ ప్రియాంక అట్లూరికి చీర పెట్టిన ఫోటో బయటకు రావడంతో వీరి పెళ్లి కన్ఫర్మ్ అయినట్లే అయిపోయింది. కాగా రాజారెడ్డి వివాహానికి సంబంధించిన పనులు వేగంగా జరుగుతున్నట్లు తెలుస్తోంది. రాజారెడ్డి ప్రియాంక పెళ్లికి వివాహ ముహూర్తం ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. ఇరువైపుల కుటుంబ సభ్యులు ఓకే చెప్పడంతో వీరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ పడింది. దీంతో రాజారెడ్డి ప్రియాంక అట్లూరి మూడు ముళ్ల బంధంతో ఒకటవనున్నారు. అయితే రాజారెడ్డి వివాహం ఫిబ్రవరి పదిహేడున జరగనున్నట్లు తెలిసింది. రాజస్థాన్లోని జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్ లో పెళ్లి వేడుక నిర్వహించున్నట్లు సమాచారం. జనవరి రెండు లేదా మూడవ వారంలో హైదరాబాద్ లో నిశ్చితార్థం ఉంటుందని తెలుస్తోంది. వివాహ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. బంధువులకు, ఆత్మీయులకు, స్నేహితులకు ఆహ్వానాలు కూడా పంపుతున్నట్లు సమాచారం. ఇక ఉన్నత చదువుల కోసం యుఎస్ వెళ్లిన రాజారెడ్డి అక్కడ ప్రియా అట్లూరితో పరిచయం ఏర్పరచుకున్నారు. కొంతకాలానికే వీరి పరిచయం ప్రేమగా మారింది. ఇక ప్రియా అట్లూరి కూడా యుఎస్ఏలోనే ఉన్నత చదువులు చదివి ఉద్యోగం కూడా చేస్తుంది. ప్రియా కూడా మంచి పేరున్న కుటుంబానికి చెందిన అమ్మాయి. ప్రియా తండ్రి అట్లూరి శ్రీనివాస్ అమెరికాలో స్థిరపడ్డారు. అట్లూరి శ్రీనివాస్ కమ్మ సామాజిక వర్గం అయినప్పటికీ ఎప్పుడో క్రిస్టియన్ మతాన్ని స్వీకరించారని తెలుస్తోంది. ఇన్నాళ్లు YS Sharmila భర్త బ్రదర్ అనిల్ తో ఉన్న స్నేహం ఇప్పుడు బంధుత్వంగా మారబోతుందని సమాచారం.